జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
పాజిటివ్ థాట్స్, గుడ్ థాట్స్ ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ప్రత్యేకంగా మాకు ఏ విధంగా ఇవన్నీ కూడా వస్తాయి? బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే go through Swami Vivekananda's literature. That is the best solution. So మాకు ఆల్రెడీ చాలా పుస్తకాలు ఉన్నాయండి, ఈ సిలబస్ మేము చేయలేకపోతున్నాం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటున్నారు, మళ్ళా swami vivekananda లిటరేచర్ ఎక్కడి నుంచి చదవాలి? డైలీ 24 hours time ఉంది, 2 minutes మనం స్పేర్ చేయలేమా swami vivekananda లిటరేచర్ కోసం? ఒకసారి ఆలోచించండి. నిజంగా మనకి ఒక 5 minutes 2 minutes కూడా టైం లేకుండా ఉన్నామా? టైం ఉంటే 5 minutes, లేకపోతే అట్లీస్ట్ 2 minutes ఒక్క కొటేషన్ చదవగలం కదా ఎవ్రీడే. టైం ఉన్నప్పుడు ఆ కొటేషన్ గురించి డీప్గా ఆలోచించవచ్చు కదా. మన జీవితమే మారిపోతుంది swami vivekananda సేయింగ్స్ చదువుతూ ఉంటే. ఓకే, ఇది ఏ విధంగా ఉంటుందో డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ చూద్దాం. మహాత్మా గాంధీ అన్న వెంటనే ఇదివరకే చెప్పుకున్నాం, గొప్ప దేశభక్తుడు అని చెప్తారు. మరి మహాత్మా గాంధీ జీవితంలో జరిగిన సంఘటన మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. మహాత్మా గాంధీ 1921 ఫిబ్రవరి మంత్లో ramakrishna mission హెడ్ క్వార్టర్స్ అయిన బేలూరు మఠం వెళ్ళారు. అప్పటికి swami vivekananda తన శరీరాన్ని త్యాగం చేశారు. అయితే అక్కడ మంచి మందిరం ఉంది, రామకృష్ణుల వారి గొప్ప మందిరం ఉంది, swami vivekananda యొక్క గది ఉంది. ఆ గదిలో swami vivekananda వారు యూజ్ చేసిన అన్ని వస్తువులన్నీ పెట్టారు. మహాత్మా గాంధీని స్పెషల్గా మందిరంలోకి, ఆ గదిలోకి అలౌ చేశారు. సో వెళ్ళి ఆ వస్తువులను కూడా కొంచెం టచ్ చేశారు. మహాత్మా గాంధీ ఎంతో ఆనందం పొందారు మాట. swami vivekananda అంటే వారికి ఎంతో ఇష్టం. ఎంతో ఆనందాన్ని పొంది స్వామి వివేకానందకు, రామకృష్ణుల వారికి భక్తిపూర్వకంగా ప్రణామాలు చేసి బయటకు వచ్చారు. బయటకు వచ్చేసరికి అన్ఎక్స్పెక్టెడ్లీ ఎంతో మంది మీలాంటి యువత, విద్యార్థులు అక్కడంతా కూడా గ్యాదర్ అయ్యారు అన్నమాట. వాళ్ళంతా గాంధీజీని రిక్వెస్ట్ చేశారు, గాంధీజీ మా కోసం ఏమైనా ఉపన్యాసం ఇవ్వండి. అప్పుడు మహాత్మా గాంధీ అంటారు, నేను ఇక్కడికి ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు, swami vivekananda, రామకృష్ణుల వారు, శారదమ్మ యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడానికి వచ్చాను. అయితే మీరంతా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మీకోసం 2-3 మాటలు చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తించుకోండి అంటారు. ఆ 2-3 మాటలు ఎంత విలువైనవంటే మన జీవితంలో మర్చిపోకూడదు. మరి మహాత్మా గాంధీ ఏం చెప్తున్నారో చూద్దాం. మొదటి మాట, మీరంతా swami vivekananda సాహిత్యం చదవండి. 2, నేను swami vivekananda సాహిత్యాన్ని చాలా క్షుణ్ణంగా చదివాను.
I have gone through Swami Vivekananda's literature very thoroughly. ఈ మూడో మాట చాలా ఇంపార్టెంట్. swami vivekananda సాహిత్యం చదివిన తర్వాత నాలో ఉన్న దేశభక్తి 1000 రెట్లు పెరిగింది అని చెప్తారు. ఒక మహాత్మా గాంధీ గొప్ప దేశభక్తుడు ఎవరు అంటే మహాత్మా గాంధీ అని చెప్పుకుంటూ ఉంటాం. మరి అటువంటి మహాత్మా గాంధీకి దేశభక్తి ఏ విధంగా పెరిగిందంటే swami vivekananda సాహిత్యం చదివి. చాలా మందికి తెలియని మరొక విషయం ఉంది. మహాత్మా గాంధీ లాంటి ఒక 10 మంది వలనో 20 మంది వలనో మన భారతదేశానికి స్వాతంత్రం రాలేదు. భారతదేశానికి స్వాతంత్రం రావడానికి ముఖ్యంగా అక్కడ పనిచేసిన ఒక శక్తి ఉంది. ఏంటి ఆ శక్తి అంటే యువత శక్తి. ఇది చాలా మందికి ఈ విషయం తెలియదు. అప్పట్లో భారతదేశానికి ఏ విధంగా అయినా స్వాతంత్రం తీసుకురావాలని మీలాంటి ఎంతో మంది యువత తమ జీవితాల్ని త్యాగం చేసి, సుఖాల్ని భోగాల్ని త్యాగం చేసి స్వాతంత్ర సమరయోధం కోసం పోరాడేవారు. వారికి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చేది? వారి చేతుల్లో, ప్రతి ఒక్కరి చేతుల్లో కూడా పుస్తకం ఉండేది. ఏంటా పుస్తకం? swami vivekananda పుస్తకం ఉండేది. swami vivekananda పుస్తకాన్ని చదువుతూ ఇన్స్పైర్ అవుతూ భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావాలని ఎన్ని కష్టాలైన ఉరికంబం ఎక్కడానికైనా కూడా సిద్ధమయ్యారు మన యువత. ఆ యువత శక్తి అక్కడ పనిచేసింది. ఈ విషయాన్ని మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కాబట్టి swami vivekananda ఇంకా మ్యాక్సిమం ఎవరికి కూడా తెలియని మరొక విషయం ఏంటంటే, ఇది జరిగిన కొంతకాలానికి అప్పట్లో బ్రిటిష్ ప్రభుత్వం, మీ అందరికీ తెలుసు, అప్పట్లో కలకత్తా మన భారతదేశానికి క్యాపిటల్గా ఉండేది, మహాపట్టణం. బ్రిటిష్ వాళ్ళు ఈ విషయం తెలుసుకున్నారు, వీళ్ళంతా ఏ విధంగా ఇన్స్పైర్ అవుతున్నారు ఏంటి అని కొంచెం డీప్గా వెళ్ళేసరికి వాళ్ళకి అర్థమైంది, ఎవరో swami vivekananda ఉన్నారు, వారి సాహిత్యం చదువుతున్నారు వీళ్ళంతా. వాళ్ళకి ఏంటంటే ఎవరైతే దేశం కోసం సేవ చేయడం కోసం ముందుకు వస్తారో వాళ్ళంతా కూడా వారికి ఎనిమీస్గా ఉండేవారు కదా, వాళ్ళందరినీ జైల్లో పెట్టడం, శిక్షించడం, ఉరికంబం ఎక్కించడం చేసేవారు. స్వామి వివేకానందను ఎలాగైనా సరే అరెస్ట్ చేయాలి అనుకున్నారు. అప్పుడు మిగిలిన అధికారులు చెప్పారు, swami vivekananda తన శరీరాన్ని ఎప్పుడో త్యాగం చేశారు. కాబట్టి వారు మహాపురుషులు కదా, వాళ్ళకి తెలుసు ఎంతవరకు ఉండాలి, పని సాధించిన తర్వాత ఉండి ఏంటంటే ప్రయోజనం. 40 సంవత్సరాలు సరిపోయింది స్వామి వివేకానందకి తను అనుకున్నవన్నీ సాధించడానికి. తర్వాత దేనికి ఉండాలి? జగన్మాత కార్యం కోసం వచ్చారు, కార్యం నిర్వహించారు, వెళ్ళిపోయారు. ఈ శరీరం అంతవరకే. మనం కూడా మనకు తెలియకుండా ఏదో ఒక కార్యం కోసం వచ్చాం, ఏదో ఒకటి సాధించడానికి వచ్చాం. ఆ కార్యం ఎప్పుడైతే అయిపోతుందో వెంటనే మనం సెలవు తీసుకోవడం మంచిది. మరి ఇక్కడ swami vivekananda విషయానికి వచ్చినట్లయితే ఎటువంటి ఇన్స్పిరేషన్ ఇచ్చారో చూడండి. అందుకే swami vivekananda తన ప్రసంగాల్లో ఒక చక్కని మాట చెప్పేవారు మాట. మన జీవితం ఏ విధంగా ఉండాలి అంటే, మనిషి జన్మించినప్పుడు ఏడుస్తాడు. ఒక చిన్న బాబు కానీ పాప కానీ పుట్టిన వెంటనే ఏడుస్తాడు, లేదంటే ఏడుస్తుంది.
అయితే వెంటనే అక్కడ ఉన్న బంధువులు, లోకమంతా కూడా హర్షిస్తుంది. ఈ లోకంలో ఒక చిన్న బాబు వచ్చాడు, చిన్న పాప వచ్చిందని ఎంతో ఆనందిస్తుంది లోకమంతా కూడా. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కష్టాలను ఎదుర్కొని మనం విజయం సాధించాలి. ఆ విజయాల్ని సాధించిన తర్వాత మన చివరి క్షణాల్లో మరణించేటప్పుడు ఆనందంగా, తృప్తిగా, చిరునవ్వుతో మనం మరణించాలి. ఈ శరీరాన్ని త్యాగం చేయాలి. లోకమంతా కూడా ఇంత మహాపురుషుణ్ణి, ఇంత గొప్ప మహిళని మనం కోల్పోయామని లోకమంతా శోకంలో మునిగిపోవాలి. జన్మించినప్పుడు మనం ఏడిస్తే లోకమంతా ఆనందిస్తుంది. మరణించినప్పుడు దానికి ఆపోజిట్ అవ్వాలన్నమాట. మనం ఆనందంగా వెళ్ళిపోవాలి, ఈ జీవితం ధన్యం అయిపోయిందని ఆనందంగా వెళ్ళిపోవాలి. ఈ లోకం అంతా కూడా ఇటువంటి గొప్పవారిని కోల్పోయామని శోకంలో మునిగిపోవాలి. అది నిజమైన వ్యక్తిత్వం ఉన్న జీవితం అంటే. మరి swami vivekananda కొటేషన్స్ ఇంకా ఏ విధంగా ప్రభావాన్ని చూపిస్తాయి అంటే, ఇంకా మనం 1 or 2 examples చెప్పుకుందాం. నేతాజీ సుభాష్ చంద్రబోస్ అంటారు మాట, swami vivekananda జీవించి ఉన్నట్లయితే నేను ఈరోజు ఆయన పాదాల దగ్గర ఉండేవాడిని, వారి పాదాలను సేవించుకునేవాడిని అని చెప్తారన్నమాట. ఇంకా మనం చూసినట్లయితే కొన్ని అద్భుతమైన ఉదాహరణలు ఉన్నాయి. ఒక అతను, ఆ పేరేంటో నేను చెప్తాను, ఈలోగా మీరు కూడా గెస్ చేయొచ్చు. వారు డిఫెన్స్లో ఉండేవారు. డిఫెన్స్లో ఉంటున్నప్పుడు ఒకసారి ఒక వార్ జరిగింది. ఆ వార్లో తన యొక్క కొలీగ్స్ చాలామంది చనిపోయారు. చాలా క్లోజ్ ఫ్రెండ్స్, కొలీగ్స్ అంతా కూడా వారిలో చనిపోవడం జరిగింది. అప్పుడు అతనికి ఒక ప్రశ్న వచ్చింది, అసలు మనిషి ఎందుకు జీవించాలి? జీవించడంలో ఏమైనా అర్థం ఉందా? జీవితం అంతా కూడా నాకు ఇది కావాలి, అది కావాలి, నేను నాది అనుకుంటూ స్వార్థం స్వార్థం స్వార్థపరుడిగా జీవిస్తూ ఉంటాడు. చివరికి ఎప్పుడు మరణిస్తాడో తెలియదు, ఏదో క్షణంలో మరణిస్తాడు హఠాత్తుగా. ఈ మాత్రం దానికి మనిషి అనేవాడు ఎందుకు జీవించాలి? జీవితానికంటూ ఒక లక్ష్యం ఉందా? దేనికి మానవ జీవితం? లేదు అంటే ఒక జంతువులాగే వస్తారు పోతారు, ఇంతేనా మనిషి జీవితం? దీనికంటూ ఒక అర్థం ఉందా అన్న ప్రశ్న అది వచ్చింది తనలో. ఆ ప్రశ్నకి సమాధానం దొరకడం లేదు. ఎంతో ప్రయత్నించారు, ఎంతమందిని అడిగారు, ఆయనకి ప్రశ్నకి సమాధానం దొరకట్లేదు. ఇది నిజంగా జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. చివరికి ఆ ఫ్రస్ట్రేషన్తో ఇంక ఇటువంటి జీవితం అనవసరం, ఎందుకు మనిషి అనేవాడు జీవించాలని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఢిల్లీ రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. తన అదృష్టం కొద్దీ అక్కడే చిన్న బుక్ స్టాల్ ఉంది. సరే ఇంకా ట్రైన్ రావడానికి టైం పడుతుంది అని ఆ పుస్తకం తీసుకొని జస్ట్ ర్యాండమ్గా ఒక పేజ్ తిప్పారు. తన అదృష్టం కొద్దీ ఆ బుక్ పేరు Swami Vivekananda his call to the nation. ఆ బుక్లో జస్ట్ పేజ్ తిప్పేసరికి ఆయన కనిపించింది ఫస్ట్ సెంటెన్స్. దాంట్లో ఒక సెంటెన్స్ కనిపించింది, they alone live who live for others, the rest are more dead than alive.
ఇతరుల కోసం ఎవరైతే జీవిస్తున్నారో వారే నిజానికి జీవిస్తున్నారు, మిగిలిన వారంతా మరణించిన వారితో సమానం. వెంటనే ఆయనకి సమాధానం దొరికింది. మనిషి అనేవాడు ఎందుకు జీవించాలంటే తన స్వార్థం కోసం కాదు, ఇతరులకు సేవ చేయడం కోసం జీవించాలి. మనం ఇతరుల కోసం ఆలోచించాలి, ఇతరుల కోసం జీవించాలి. ఇది నిజంగా మనిషి జీవితం అంటే. వెంటనే ఆయన ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయాన్ని మార్చుకున్నారు. తన లైఫ్ స్టైల్ మారిపోయింది. తన గ్రామంలో, చుట్టుపక్కల గ్రామాల్లో డిఫరెంట్ వాటర్ ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పించారు. నెక్స్ట్ కరప్షన్ కోసం కూడా, కరప్షన్ ఉండకూడదన్న విషయంలో కూడా ఎంతో ఫైట్ చేశారు అన్నా హజారే. ఇటువంటివి ఎన్నో జీవితాలను కాపాడాయి swami Vivekananda sayings, Swami Vivekananda teachings. మనకు ఎక్కువ సమయం లేదు ఇంకా డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ చెప్పుకోవడానికి. అరుణిమా సిన్హా మీలో కొంతమంది అని వినే ఉంటారు, లేదంటే తర్వాత డీటెయిల్గా చూడండి. ఒక మంచి ప్లేయర్. తర్వాత రోజుల్లో ఏమవుతుంది, ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఒక సందర్భంలో దాంట్లో దొంగలు రావడం రాత్రి సమయంలో. తనలో ఏంటంటే ఫిజికల్ స్ట్రెంగ్త్, మెంటల్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి తను ఫైట్ చేయాలనుకుంది. అయితే వారు నలుగురు కలిసి కాళ్ళు చేతులు పట్టుకొని రన్నింగ్ ట్రైన్ నుంచి బయటకు విసిరేస్తారు. అదే టైంలో పక్క ట్రాక్ నుంచి వేరే ట్రైన్ వచ్చేస్తుంది. తన కాలు పై నుంచి వెళ్ళిపోయింది, కాలు పోయింది వెంటనే స్పాట్లో. హాస్పిటల్లో జాయిన్ చేశారు. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత తనకు ఒకటే అనిపించింది, అసలు ఎందుకు జీవించాలి, నేనేమి చేయలేను, ఏం సాధించగలను, ఒక మహిళని ఎందుకు జీవించాలి, ఆత్మహత్య చేసుకోవాలి అనుకుంది. ఆ సమయంలో ఆల్మోస్ట్ అటువంటి డిప్రెషన్ అనే స్టేజ్కి వెళ్ళిపోయింది. అటువంటి సమయంలో వారికి ఒక కొటేషన్ గుర్తొచ్చింది, Swami Vivekananda quotation, all power is within you, you can do anything and everything. ఒక్కసారిగా అరుణిమా సిన్హా అనుకుంది, అవును నిజమే కదా, swami vivekananda చెప్తున్నారు శక్తి అంతా కూడా నాలోనే ఉంది, సమస్త శక్తి నాలోనే ఉంది, నేనేమైనా చేయగలను, ఏదైనా సాధించగలను, నేనేందో ఏది చేయలేను, ఎందుకు పనికిరాను అని అనుకోవడం కాదు, నేనంటే ఏంటో నిరూపిస్తాను, ఏదో ఒకటి సాధించే తీరుతాను నిర్ణయించుకుంది. చాలా మంది డిస్కరేజ్ చేసినప్పటికీ ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంది. ఏంటి ఆ లక్ష్యం అంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కాలి అనుకుంది. ఎంతో మంది డిస్కరేజ్ చేశారు, వాళ్ళ బ్రదర్ మాత్రం ఎంకరేజ్ చేశారు. చివరికి ఒక రోజు వచ్చింది, ఇక్కడ ఆర్టిఫిషియల్ లెగ్ పెట్టుకొని ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కింది. ఒక కాలు లేదని ఎవరినైతే అనుకుంటున్నామో ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన తర్వాత ఒక ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ చాలా మందికి తెలియపోవచ్చు. ఆ శిఖరాన్ని ఎక్కిన తర్వాత భారత జాతీయ పతాకాన్ని అక్కడ ఎగరవేయడమే కాకుండా అక్కడ తనతో పాటు ఒక ఫోటో తీసుకెళ్ళిందన్నమాట. రామకృష్ణుల వారు, శారదమ్మ, swami vivekananda వారి ఫోటో అక్కడ పెట్టి వారికి ప్రణామం చేసుకుందన్నమాట. అది భారతీయ మహిళ యొక్క సంస్కృతి అంటే. భారతీయ మహిళ అంటే ఎలా ఉండాలో అక్కడ నిరూపించింది. మనం ఏదో అచీవ్ చేసామని మన సంస్కృతి, మన సంప్రదాయాలు మర్చిపోవడం కాదు. నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మనం వింటూ ఉంటాం, మీలో ఆల్మోస్ట్ అందరికీ తెలియచ్చు. పివి సింధు అని, సో సైనా నెహ్వాల్ అని, ఇటువంటి మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్స్, ఇవన్నీ కూడా తెలుసు.
అయితే మీలో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, వాళ్ళు ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నారు, వాళ్ళకి ఇచ్చిన ట్రైనింగ్ ఇచ్చిన కోచ్ ఎవరు, వారికి ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది. పివి సింధు స్వయంగా చెప్తారన్నమాట. పివి సింధుకు అటువంటి బ్యాడ్మింటన్ ప్లేయర్ అవ్వాలి, దాంట్లో ఏదో అచీవ్ చేయాలి అన్న లక్ష్యం ఏ విధంగా ఏర్పరచుకుంది అంటే, తన గురువు గారు ట్రైనింగ్ ఇచ్చిన కోచ్ టీచర్ పుల్లెల గోపీచంద్ నుంచి ఆ ఇన్స్పిరేషన్ వచ్చిందన్నమాట. 2001లో ఈ గోపీచంద్ గారికి ఈ బ్యాడ్మింటన్లో చాలా హైయెస్ట్ ఛాంపియన్ అన్నమాట, all England champion, all England badminton champion వారు కైవసం చేసుకున్నారు. ఆ స్ఫూర్తితో ఎలాగైనా మంచి బ్యాడ్మింటన్ ప్లేయర్ అని అవ్వాలని వాళ్ళు ముందుకు వచ్చారు. మరి తర్వాత ఇంకా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, Hyderabad లో మనం చూసినట్లయితే గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీ అని ఉంటుంది. Okay, very good. ఆ బ్యాడ్మింటన్ అకాడమీకి ఎంట్రన్స్లో మనం జస్ట్ ఎంటర్ అవుతున్నట్లయితే అక్కడ స్వామి వివేకానందది ఒక పెద్ద పోర్ట్రేట్ ఉంటుందన్నమాట. దాని కింద ఒక మంచి కొటేషన్ ఉంటుంది. ఆ quotation, it is very interesting quotation. So మేము ఫస్ట్ బిగినింగ్లో ఈ కొటేషన్ చదివినప్పుడు చాలా సంవత్సరాల క్రితం చాలా ఇన్స్పైర్ అయ్యామన్నమాట మేము కూడా ఆఫ్టర్ జాయినింగ్. సో ఆ కొటేషన్లో ఏమని ఉంటుందంటే, take up one idea, make that one idea your life, think of it, dream of it, live on that idea, let the brain, muscles, nerves, every part of your body be full of that idea and just leave every other idea alone. This is the way to success. మనం నిజంగా జీవితంలో సక్సెస్ అవ్వాలి అంటే ముందు ఒక ఆదర్శాన్ని తీసుకోవాలి, ఒక ఐడియాని తీసుకోవాలి, అది సాధించే తీరాలి, దాంట్లో నేను ఎక్సెల్ అయ్యే తీరాలి. తర్వాత మనం నెక్స్ట్ వేరే ఐడియా గురించి తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొటేషన్ అక్కడ రాసి ఉంటుంది. గోపీచంద్ వారి మాటల్లో చెప్పిన విషయం ఏంటంటే, వారు ఎంతో సింపుల్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు, మన ఆశ్రమానికి వస్తూ ఉంటారు రామకృష్ణ మిషన్కి. వారు చెప్పిన విషయం ఏంటంటే, ఈ కొటేషన్తో తన జీవితం అంతా మారిపోయింది. వారు ఏమని నిర్ణయించుకున్నారు అంటే, యాజ్ ఏ ప్లేయర్గా ఉన్నప్పుడు నేను బెస్ట్ ఏదైతే పెర్ఫామ్ చేయగలనో, ఎక్సలెంట్గా ఏదైతే పెర్ఫామ్ చేయగలనో అది పెర్ఫామ్ చేస్తాను. మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకునే అవసరం లేదు. మెయిన్ ఇప్పుడు ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనం వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ ఉంటాం. You compare yourself. Last time game ఆడినప్పుడు, ఇప్పుడు నేను గేమ్ ఆడినప్పుడు అంతకంటే బాగా ఆడుతున్నానా, లేదంటే అదే విధంగా ఆడుతున్నానా, లేదంటే అంత బాగా ఆడడం లేదా, కంపేర్ your self. ఆయన ఎప్పుడు కూడా ఏం ట్రై చేస్తూ ఉండేవారు అంటే, నేను నాలో ఉన్న ఎక్సలెంట్ ఏ విధంగా నేను ఇవ్వగలను, నాలో ఉన్న బెస్ట్ ఏ విధంగా ఇవ్వగలను. ఆ ఎక్సలెన్సీ కోసం ప్రయత్నించడం వల్ల బెస్ట్ ప్లేయర్ అయ్యారు, ఎక్సలెంట్ ప్లేయర్ అయ్యారు. Next as a coach again he's trying for that only. నేను యాజ్ ఏ కోచ్ నాలో ఉన్న ఎక్సలెంట్ పవర్ని ఏ విధంగా మేనిఫెస్ట్ చేయగలను, బెస్ట్ కోచ్గా ఎలా చేయగలను. అండ్ ఆయన ఏం చేస్తూ ఉండేవారంటే, swami vivekananda చెప్పిన మరొక అంశం ఫాలో అవుతూ ఉండేవారు.
తాను ఆడుతున్నప్పుడు ఏంటైతే మిస్టేక్స్ చేస్తూ ఉండేవారో వాటిని మరల మరల గుర్తెచ్చుకొని అవి రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవారు అన్నమాట. మన జీవితంలో కూడా సింపుల్ మిస్టేక్స్లా కనిపించవచ్చు, మనకు మనమే రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉండాలన్నమాట. ఇంకా మరొక చక్కని విషయం మీకు చెప్పాలి అంటే, రోమా రోలా అనే ఒక French philosopher and Nobel Prize winner Swami Vivekananda మాటల గురించి ఒక చక్కని మాట చెప్తారు. I cannot touch these sayings of his without receiving a thrill through my body just like an electric shock. Swami Vivekananda sayings చదువుతుంటే ఎలా ఉంటుంది అంటే ఒక రకమైన ఎలక్ట్రిక్ షాక్ మాట. వెంటనే మనలో ఒక రకమైన ఎనర్జీ వచ్చేస్తుంది మాట, ఎనర్జీ క్యాప్సూల్ లాగా. వెంటనే మనలో ఒక రకమైన పవర్ ఫీల్ అవుతూ ఉంటాం. కాబట్టి సాహిత్యాన్ని మాత్రం వదులుకోవద్దు, డైలీ 2 minutes అయినా చదవాలి. మరొక ఇంట్రెస్టింగ్ ఎగ్జాంపుల్ మనం చెప్పుకుందాం. అంటే వారి యొక్క సాహిత్యం చదివితేనే మనలో ఇంత శక్తి వస్తుంది కదా, వారి మాటలు స్వయంగా వింటే ఎటువంటి శక్తి వస్తుందో ఒకటి చూద్దాం. 1893 swami vivekananda పడవలో ప్రయాణిస్తున్నారు అమెరికా వెళ్ళాలని. ఎంతో మంది ప్రయాణికులు ఉన్నారు. దాంట్లోనే మరొక ప్రయాణికుడు ఒక గొప్ప పారిశ్రామికవేత్త జంషెడ్జీ టాటా కూడా ప్రయాణిస్తున్నారు. 1893. ఒకవైపు గొప్ప ఆధ్యాత్మికవేత్త, ఒకవైపు గొప్ప పారిశ్రామికవేత్త. వారిలో పరిచయం మొదలైంది. వారు దేనికోసం వెళ్తున్నారు, ఏంటి మాట్లాడుకున్నారు. అప్పుడు జంషెడ్జీ టాటా ఏమని చెప్పారు అంటే, నేను ఎందుకు వెళ్తున్నానంటే జపాన్ దేశం, అమెరికా దేశంలో గొప్ప సైన్స్ ఎగ్జిబిషన్స్ అవుతున్నాయి, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి స్టీల్ ప్లాంట్కి సంబంధించిన విజ్ఞానాన్ని తీసుకొని నేను భారతదేశంలో స్టీల్ ప్లాంట్ ఆరంభించాలనుకుంటున్నాను. అప్పుడు swami vivekananda అంటారు, చాలా మంచి విషయం, చాలా గొప్ప విషయం ఇది, ఒక స్టీల్ ప్లాంట్ ఆరంభిస్తే ఎంతో మందికి ఉపాధి కలుగుతుంది. అయితే నేను చెప్పే మరొక అంశం కూడా గుర్తుంచుకోండి. మనం విజ్ఞానాన్ని తీసుకోవడానికి విదేశాలకు వెళ్ళడం ఎందుకు? మన దేశంలోనే ఎంతో మేధస్సు ఉంది, ఎంతో మేధావులు ఉన్నారు. ఏ విధంగా అయితే మీరు స్టీల్ని ఉత్పత్తి చేసే ఒక ప్లాంట్, ఒక కర్మాగారాన్ని స్థాపించాలనుకుంటున్నారో, అదే విధంగా శాస్త్రవేత్తలను తయారు చేసి ఒక గొప్ప సంస్థని ఎందుకు ఆరంభించకూడదు అంటారన్నమాట. ఈ మాటలు జంషెడ్జీ టాటాలో ఎంత బలంగా నాటుకుపోయాయి అంటే, ఖచ్చితంగా 5 సంవత్సరాల తర్వాత 1898లో జంషెడ్జీ టాటా ఒక ఉత్తరం రాస్తారు స్వామి వివేకానందకు. స్వామీజీ, మీ మాటలు నాకు ఎంతో ప్రభావితం చేశాయి, ఇప్పుడు ఒక పెద్ద సైన్స్ ఇన్స్టిట్యూట్ నేను ఆరంభించాలనుకుంటున్నాను అని రాస్తూ వారి యొక్క ఒరిజినల్ హ్యాండ్ రైటింగ్తో ఆ లెటర్ ఇప్పుడు కూడా ఉంది, మనం చూడొచ్చు. మరొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమని రాస్తారంటే, మరి అటువంటి ఇన్స్టిట్యూట్కి అధినేతగా బాధ్యతలు వహించే అర్హత మీకు మాత్రమే ఉంది, దయచేసి ఆ బాధ్యతలు చేపట్టండి అని ఆ లెటర్లో రాస్తారు మేడం. న్యాచురల్లీ స్వామి వివేకానందకి అది సంభవం కాదు.
అదే తర్వాత రోజుల్లో భవిష్యత్తులో కర్ణాటక రాష్ట్రం బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్గా రావడం జరిగింది. ఇప్పుడు ఎంతో మంది శాస్త్రవేత్తలను తయారు చేస్తుంది. భారతదేశంలో నెంబర్ 1 ఇన్స్టిట్యూట్ అది, ప్రపంచంలో కూడా ఎంతో పేరుంది. అదంతా కూడా ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ మూలం చాలా మందికి తెలియదు, swami vivekananda నుండి వచ్చింది.